సరే కుంభమేళా చూడటానికి వెళ్తారు, కానీ మేమేంటో కుంభమేళా అయిపోయిన తర్వాత వెళ్తున్నాం. అదే మ్యాజిక్ అంటే. ఇదే కుంభమేళాలో పూసలమ్మని ఫేమస్ చేశారు. నేను కూడా అప్పుడు వెళ్ళుంటే బాగుండేమో, ఏదోటి అయిపోదును.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
అయితే కుంభమేళాకి వెళ్దామని చాలా ప్లానింగ్ వేసుకున్నామండి. కాకపోతే కొన్ని కారణాల వల్ల మేము వెళ్ళలేకపోయాం. ఆ కోరిక కుంభమేళ అయిన తర్వాత నెరవేరింది. ఏదైతే నేను చూడాలనుకున్నాం చూసేసాం. ఇప్పుడైతే మనం త్రివేణి సంగమానికి వెళ్తున్నామండి. ఈ కుంభమేళ అనేది ఇక్కడే జరిగింది. యాక్చువల్లీ ఇక్కడ ఆ రోడ్స్ అనేవి లేవంట, ప్రత్యేకించి కుంభమేళా కోసమే ఈ రోడ్స్ అవి వేశారు. మీరు గమనించవచ్చు. ఈ పక్కన స్ట్రీట్స్ ఆ లైన్స్ ఉన్నాయి కదా, కరెంట్ పోల్స్ అవి, ఆ టెంట్లు అవి ఉన్నాయి కదా, కేవలం భక్తుల కోసం సేద తీరటానికి అవి UP ప్రభుత్వం వాటిని వేయటం జరిగిందంట. మేము అంతవరకు బస్సులో వచ్చాం, అక్కడి నుంచి ఆటోలో వెళ్తున్నాం. ఆటో అయితే దిగేసామండి, నడుచుకుంటూ వెళ్తున్నాం. అక్కడైతే చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయి. పూసలమ్మ ఎక్కడైనా కనిపిస్తుందేమో చూశాను, కానీ ఎక్కడ కనిపించలేదండి. సో కుంభమేళ అయిపోయింది, తను కూడా వెళ్ళిపోయిందేమో.
ఏం చేద్దామంటావు మరి?
చాలా ఓపెన్ ప్లేస్ అన్నమాట. కేవలం భక్తుల కోసం ఇది అంతా చాలా క్లీన్గా చేసి చాలా ఓపెన్గా చేశారు. ఇలా అంతా మన బ్యాచే. చిన్నపిల్లలు కూడా వచ్చారండి, ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా వచ్చారు. క్రౌడ్ అయితే ఇప్పటికీ ఉంది, కానీ అప్పుడు ఉన్నంత అయితే లేదనమాట. ఫెసిలిటీస్ మాత్రం బాగానే చేశారండి. ఇదంతా కూడా అంతే, కనిపిస్తుందా అవే నదులు అనమాట. అదే నది చూడండి, జనం చూసారా. అయితే ఇక్కడ నదులు కూడా పూజలు చేస్తారండి. చూడండి, ఆ పూజ చేయడానికి ప్రత్యేకించి అక్కడ ప్లాస్టిక్ ఇది ఉంది కదా, దాన్ని పెట్టారనమాట. దానిపైన పసుపు కుంకుమ హారతులు ఇచ్చి ఆ గంగా నదికి పూజలు అనేవి చేయటం జరుగుతుంది. అయితే పూజకి కావాల్సిన సామాన్లు అయితే పట్టుకెళ్ళవసరం లేదు, ప్రత్యేకించి అక్కడ అన్నీ అవైలబుల్గానే ఉంటాయి. అయితే దేవుని తలుచుకుంటూ నీటిలో మునిగిన తర్వాత అక్కడ ఉన్న పసుపు కుంకుమల్ని మనం గంగలో కలిపేస్తున్నాం. అయితే ఇక్కడ పూజలన్నీ అయిపోయిన తర్వాత మేము త్రివేణి సంగమం అంటే మూడు నదులు కలిసే చోటుకి వెళ్ళాలనుకున్నామండి. అక్కడ గంగా, యమున, సరస్వతి అనే మూడు నదులు ఉంటాయి. ఇప్పుడు ఈ పూజా కార్యక్రమం అయిన తర్వాత నెక్స్ట్ మేము వెళ్ళబోయే ప్లేస్ అదేనండి. చాలామంది ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తారు, లేదా అది చూసుకుని వచ్చి ఇక్కడ పూజలు చేస్తారు. ఎలా అయినా పర్లేదు. మేమైతే ఇక్కడ పూజలు అవి చేసుకుని మేము అక్కడ త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళటం అనేది జరిగింది. నెక్స్ట్ మనం త్రివేణి సంగమానికి అయితే వచ్చేసామండి. అందరి చేత ఒక గోవింద అయితే చెప్పించాడు. సో బోట్ అనేది కదలటం జరిగింది. ఇక్కడ రేట్లు ఎక్కువ అండి. నార్మల్గా అయితే మనిషికి 200 తీసుకుంటారు.
ఎక్కువ మంది ఉంటే తగ్గుతుందన్నమాట. కుంభమేళలో అయితే దగ్గర దగ్గర 500 కూడా ఛార్జెస్ చేశారంట.
ఇక్కడే కుంభమేళ జరిగింది కదా లాస్ట్ మంత్.
సో మనం మూడు నదులు కలిసే చోటకి మనం వెళ్తున్నాం.
రిషికేశ్.
మీరు గమనించినట్లయితే అగో అక్కడ లైన్లా ఉంది కదా, అదేనండి మూడు నదులు కలుస్తాయి, గంగా, యమున, సరస్వతి.
हेलो, गंगा गंगा
గంగా యమున అనేవి పైకి కనిపిస్తాయండి.
ఇది
ఆ సరస్వతి నది మాత్రం అడుగును ఉంటుందంట. అతను మాకు చెప్పాడు, బోట్ అతను. ఆ లైన్లో బార్డర్లా కనిపిస్తుంది కదండి, అవతల వైపు ఉన్నది యమునా నది, యువతల వైపు ఉన్నది గంగా నది అనమాట.
हाँ,
ఆ కిందని సరస్వతి నది ఉంటుందని అతను మనకు చెప్పాడు.
स्पीड है ना गंगा।
ఇంకా మనం దగ్గరలోకి వెళ్దాం.
और इधर देखो यमुना शांत, ऐसा ऐसा गंगा ऐसा करके ऐसा करके गंगा ऐसा आता है, ऐसा करके ऐसा जाकर ऐसा घूम करके इधर जाता है नीचे।
చూడు చూడు చూడు. ఓకే.
देखो स्पीड है नहीं, देखो अभी जहाँ अभी बोट है स्पीड नहीं है, ये स्लो है।
नहीं, ओके,
ये देखो बगल में स्पीड है, बगल में इधर में स्लो, उधर में स्पीड।
हाँ, Yes, okay.
ये देखो
वाओ, ये बैक साइड यमुना।
మీరు గమనించినట్లయితే ఆ రెండు నదులు కలుస్తున్న మీరు చూడొచ్చు అనమాట. ఒకదానికొకటి ఇలా గుద్దుకుంటున్నట్టుగా అనిపిస్తుంది.
జల్లు జల్లు జల్లు
ఒక దగ్గర కలిస్తే ఎలా ఉంటుందో. ఆ కిందన మాత్రం ఆ సరస్వతి నది ప్రవాహం మనకి తెలియకపోవచ్చు, కానీ పైన అయితే మాత్రం యమున గంగా నదుల ఆ కలయిక అనేది మనకు తెలుస్తుంది.
ఈడ్చేదామే.
ఆ చుట్టుపక్కల చాలా బోట్లు ఉన్నాయండి, చూడండి. మనకు ముందుగా బోటు అనేది వెళ్తుంది. నిజంగా పెద్దలు అంటారు కదండి తీర్థయాత్రలు చేయాలని, ఖచ్చితంగా చేయాలండి. అంటే పుణ్యం కోసం అని నేను చెప్పను, కానీ అక్కడున్న ఆ వాతావరణం ఆటోమేటిక్గా మనల్ని మార్చేస్తుంది అనమాట. నిజంగా అదొక ఏదో తెలియలేని ఒక తన్మయత్వానికి లోనవుతాం. అది నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను మీకు, అది ఆ ఫీల్ అనుభవిస్తేనే తెలుస్తుంది.
This place
लाइन है ना, लाइनिंग है ना, लाइनिंग उधर का यमुना, इधर का गंगा।
हाँ हाँ, ఓ ఇదేనా?
Yamuna Ganga.
నేను గమనించింది ఏమిటంటే గంగా నది ఫ్లోటింగ్ చాలా స్పీడ్గా ఉందండి.
ఇక్కడేనా మూడు కలిసే?
అతను కూడా అదే చెప్పాడు, గంగా నది చాలా స్పీడ్గా ప్రవహిస్తుందని చెప్పాడు.
ये త్రీ వాటర్ మిక్స్ करते. ఓహోహోహో.
మా బోట్లో ఎక్కిన ప్రతి ఒక్కరూ కెమెరామెన్లు అయిపోయారండి. అందరూ షూట్ చేశారు. షూట్ చేయడంతో పాటు కామెంటరీ కూడా చేశారు.
జలే జలే.
ఓ అనుకున్నాను అంతే. ఈవిడికి హిందీ బాగా వచ్చింది, బాగానే మాట్లాడుతుంది.
గంగా
ఏమైనా డౌట్స్ ఉంటే ఆవిడని అడిగేవాళ్ళం, ఆవిడ కూడా మాకు బాగానే సపోర్ట్
अंतर है,
అంతర్ హే.
చేసింది.
अंतर
ఓకే.
చాలా ఫ్రెండ్లీగా ఉండేదన్నమాట మాతోని.
ఇక్కడ
సరస్వతి కింద వెళ్తుందంట అని చెప్పారు కదా ఇందాక.
ఆ బోటు పైన అయితే మేము చాలాసేపు ఉన్నామండి, దగ్గర దగ్గర గంట పైన ఉన్నాం. బాగానే తిప్పాడు మమ్మల్ని అయితే.
రెండే కనిపిస్తాయి, మూడోది కనిపించదు అనేసి, కింద నుంచి వెళ్ళిపోయేది కనిపించదు అనేసి చెప్తున్నారు.
చాలా వరకు అక్కడ బోట్లు ఉన్నాయండి, కాంపిటీషన్, హెవీ కాంపిటీషనే. సో మాకు లక్కీగా ఇతను చాలా ఓపిక మీద ప్రతి విషయాన్ని కూడా పర్టికులర్గా చెప్పాడు అనమాట.
మేము వెళ్ళేసరికి సాయంత్రమే అయిపోయిందనమాట. ఇంకా మాకు సరిగ్గా చూపించడేమో అని భయపడ్డాం, కానీ చాలా మంచి ఓపికగా చూపించాడు. అగో మనం ఇందాక లాంగ్ నుంచి చూసాం, ఇప్పుడు చాలా దగ్గరికి వెళ్ళాం అనమాట. ఈ త్రివేణి సంగమం. సో కలిసే చోటుకి మనం వెళ్ళిపోయాం అన్నమాట. ఇప్పుడు రెండు కలిసిపోయేవి మీరు గమనించవచ్చు. సో అందరూ చాలామంది వచ్చారు చూడడానికి ఇక్కడ. ఆ బోట్లు అవి చూసారా, ఇదంతా కూడానా. ఇదంతా కూడా చాలా న్యాచురల్గా ఉందండి. కాకపోతే మన దరిద్రం ఏంటంటే మనిషి ఎక్కడ ఉంటే అక్కడే వినాశనం కదా. అక్కడ పట్టుకెళ్ళిన ప్లాస్టిక్ అన్నీ కూడా ప్రాపర్గా ఒక దగ్గర పెట్టకుండా ఎక్కడ పడితే అక్కడ విడిచిపెడుతున్నారండి.
ఏ నిలబడ్డారా ఇక్కడ? అక్కడ నిలబడే
అది మరి కొంచెం బాధ అనిపించింది అనమాట.
ప్లాట్ఫామ్ మీద వేసారా?
ఎంత భక్తిగా మనం ఉన్నప్పుడు ఆ భక్తితో పాటు కొంచెం క్రమశిక్షణ కూడా ఉండుంటే బాగుండు అనిపించింది. ఆ ప్లాస్టిక్ అన్నీ పడేయటం అది నాకు ఏమాత్రం నచ్చలేదండి.
అసలు సాధారణ కుంభమేళాకి మహాకుంభమేళాకి తేడా ఏంటో చెప్తానండి ఇప్పుడు. ఈ మహాకుంభమేళా అనేది 144 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరుగుతుందండి. ఇది నిజంగా ఒక అద్భుతమని చెప్పొచ్చు.
నేను తెలుసుకున్న కొంత సమాచారం ఏంటంటే, కుంభమేళ అనేది హిందూ మతంలోనే అత్యంత ప్రాముఖ్యత కలిగిన పర్వదినం. ఇది భారతదేశంలోనే 4 ప్రాంతాల్లో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందండి. కుంభమేళ ఎప్పుడు చేస్తారు? అయితే ఈ కుంభమేళను ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి 4 ప్రాంతాలు చక్రాకారంలో జరుగుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హరిద్వార్లో జరుగుతుంది, గంగా నది ఒడ్డున. సెకండ్ టైము ప్రయాగ్ అనమాట, అలహాబాద్లో గంగా మరియు యమున సరస్వతి నదుల సంగమం దగ్గర జరుగుతుందండి. 3 ఉజ్జయిని దగ్గర క్షిప్ర నది వద్ద జరుగుతుందండి. అలాగే నాలుగోది నాసిక్ అంటే గోదావరి నది ఒడ్డున జరుగుతుందన్నమాట. ఈ విధంగా చక్రాకారంలో ఈ కుంభమేళ అనేది జరుగుతుంది. ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఒక్కో ప్రాంతంలో జరుగుతుందండి. అలాగే 12 సంవత్సరాల్లో అన్ని 4 ప్రదేశాల్లో కూడా ఈ కుంభమేళ అనేది జరుగుతుందన్నమాట.
ఈ మహాకుంభమేళ కేవలం ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో మాత్రమే జరుగుతుంది.
నేను చెప్పింది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అయితే ఈ కుంభమేళ కోసం పురాణాల్లో ప్రాచుర్యంలో ఒక కథ ఉందండి. క్షీరసాగర మదన సమయంలో దేవతలు రాక్షసులు మదనం చేసినప్పుడు ఆ కలసం నుంచి అమృతం అనేది నేలపై పడిందంట. అది 4 ప్రదేశాల్లో పడింది: హరిద్వార్, ప్రయాగ్, ఉజ్జయిని, నాసిక్.
అది ఫ్రెండ్స్ అలా జరిగిందంట. సో అందుకే ఈ కుంభమేళా అనేది జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళే టైం అయింది. సన్సెట్ చూశారు కదా ఎంత నీట్గా క్లీన్గా కనిపిస్తుందో. మేము కూడా మరి ఒడ్డుకి చేరుకోవాల్సిన టైం వచ్చింది. అయితే ఈ బోట్ షికార్లో సేఫ్టీ అనేది బాగుందండి. ప్రతి ఒక్కరికి లైఫ్ బోట్ అనేది ఇచ్చారు. అది నిజంగా చెప్పుకోదగ్గ విషయమే. సో మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thanks for watching. వీలైతే లైక్ చేయండి.